Praveen Pagadala గారి మరణానంతరం ఎన్నో సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. క్రైస్తవుల మీద క్రైస్తవులే మరి విమర్శలు చేస్తూ కూడా ఉన్నట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు మార్కు సువార్త 13వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట చెప్తారు. అదేంటంటే, సహోదరుడు సహోదరుని, అలాగే తండ్రి తన కుమారుణ్ణి మరణానికి అప్పగిస్తారు, ఆ రోజులు వస్తున్నాయని కూడా ప్రభు చెప్పినట్టుగానే ఈ రోజున JOSEPH గారు అనే సహోదరుడు తన సహోదరుడైనటువంటి AJAYBABU గారి మీద మరి పోలీస్ కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసి మరి అతన్ని ఇబ్బంది పెట్టినట్లుగా చూస్తాం. మరి క్రైస్తవులకు క్రైస్తవులు కూడా ఈరోజు సపోర్ట్ లేనటువంటి పరిస్థితులు మరి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. JOSEPH గారు, ఈ యొక్క ప్రవచనం మీ ద్వారా నెరవేర్చబడిందని నేను అనుకుంటూ ఉన్నాను. ఇటువంటి పరిస్థితికి ఎవరు వెళ్ళకూడదనే నా యొక్క అభిప్రాయం.